హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రమాదేవి నవ్వుతూ, పాపం నా కోడలు ఎంత కష్టపడుతుందో, పాపం ఆ రోజా నడవలేక ఎక్కడ కళ్ళు తిరిగి పడ్డదో. వదిన నువ్వన్నది కూడా కరెక్టే, మరి నీ లెక్క పంతంతోని ఆ రోజా ఇక్కడ దాకా నడుచుకొని వస్తే ఎలా వదినా? నువ్వన్నది కూడా నిజమే భ్రమరాంబిక. ఒకవేళ అది పంతంతో ఆ బోనాన్ని రోజా తీసుకుని వస్తే నా దగ్గర ఇంకో ప్లాన్ ఉంది. నా కొడుకును పెళ్లి చేసుకుంది కదా, ప్రతిరోజు కష్టమేంటో తనకి తెలియాలి. తనని నేను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టకపోయినా తనిచ్చే తానే వెళ్తుంది పాపం. ఇక భ్రమరాంబిక నవ్వుతూ, వదినా నువ్వు అలా అంటుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. నీ ప్లాన్లో నువ్వుండు వదినా, మా ప్లాన్లో మేముంటాం. ఇంతలో హర్ష రాగానే ఇక రమాదేవి యాక్టింగ్ చేస్తూ, పాపం నా కోడలు ఎంత కష్టమైనా అనుభవిస్తుంది, నాకు నమ్మకం ఉంది నా కోడల మీద. ఇక హర్ష నవ్వుతూ, రమా ఏంటి నువ్వేనా నీ కోడల మీద ఇంత ప్రేమ చూపుతున్నా? హర్ష నా కోడలు, మరి నా కోడలు గురించి నేను బాధపడకపోతే ఎవరు బాధపడతారు? రమా నువ్వు మారుతావని నేను కళ్ళు కూడా ఊహించలేదు, నాకు చాలా సంతోషంగా ఉంది రమా. ఏంటండి అలా మాట్లాడుతున్నారు? మన కుటుంబం కోసమైనా నేను మారాలి కదా. చాలా thanks రమా, ఈ రోజు కోసమే వెయిట్ చేస్తున్నాను. ఏంటండి అలా అంటున్నారు? అవును రమా, నీ అందం గురించి నువ్వే ఆలోచించేదానివి, పక్కవారి మనసు బాధను అర్థం చేసుకునేదానివే కాదు. అలాంటిది ఇప్పుడు నీ కోడలు బాధపడుతుందని తెలిసి నువ్వు బాధపడుతున్నావు. నా కోడలు పాపం కదండి, పాపం కాలి నడకన నడుస్తుంది. నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు రమా, తప్పకుండా వస్తుందిలే. ఇటు ఏమో చంద్రిక బాధపడుతూ, చామంతి ఉత్తి కాళ్ళతో నడవడం అంటే లోపల తనెంత బాధపడుతుందో. ఇక ప్రేమ్ చామంతి బాధను అర్థం చేసుకుని బోరింగ్ కాడ నీళ్లు కొట్టి చామంతి కాళ్లకు నీళ్లు పోయగానే చామంతి తదేకంగా ప్రేమ్ చూసి నవ్వుకుంటూ వెళ్తుంది. ఇటు ఏమో రోజా కారులో కూర్చుని, అసలు ఈ చామంతి ఏం చేస్తుంది, నడుస్తుందా లేకపోతే ఎక్కడనైనా రెస్ట్ తీసుకుంటుందా? మా అత్తయ్య గాని నన్ను చూసిందంటే బోనం ఎక్కడా అని అడుగుతుంది. ఇప్పుడు నేనేం సమాధానం చెప్పాలి? ఈ చామంతి ఎక్కడుంది? అమ్మో ఇప్పుడు నేను సేఫ్ జోన్లో ఉన్నాను. ఇప్పుడు మా అత్తమ్మ మాటలు పట్టుకొని నేను ఇక్కడ దాకా కాలినడకన రావాలంటే నా వల్ల కాదు. ఎలా అయ్యేది అలా అవుతుంది. దేవుని మీద భారం వేస్తే నా కాళ్ళ పరిస్థితి ఏమవుతుందో అని అర్థం చేసుకోవట్లేదు. ఇంకేముంది, ఆ బోనాన్ని చామంతికి ఇచ్చేశాను. చామంతి బోనాన్ని తీసుకొని వస్తే ఇక నేను ఆ బోనాన్ని తీసుకుంటాను. మరి మా అత్తయ్యకు కూడా తెలియాలి కదా నేనే బోనాన్ని తీసుకొచ్చానని అని రోజా మనసులో అనుకుంటుంది. ఇంతలో చామంతి రాగానే ఇక రోజా ఆ బోనాన్ని తీసుకొని గుడి లోపలికి వస్తుండగా రమాదేవి చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? రోజా బోనాన్ని ఎలా తీసుకొచ్చింది?
అంత దూరం నుంచి రావాలంటే కాలికి బొబ్బలవుతాయి. అలాంటిది రోజా కాలికి ఏం కానట్టు ఎలా నడుస్తుంది? అసలు ఏం జరుగుతుంది అనుకుంటూ రమాదేవి టెన్షన్ పడిపోతుంటే ఇంతలో హర్ష, చూసావా రమా, నీ కోడలు బోనాన్ని తీసుకునొచ్చింది. నువ్వు నీ కోడలు గురించి ఎంతో టెన్షన్ పడ్డావు. మీరు చెప్పేది కూడా నిజమే. అసలు నేనే ఆశ్చర్యపోతున్నాను ఈ బోనం ఎలా తీసుకొచ్చిందా అని. ఇంతలో భ్రమరాంబిక జగదీష్ రమాదేవి దగ్గరికి వచ్చి, ఏంటి వదిన అసలు ఏం జరుగుతుంది? అక్కడి నుంచి రోజా బోనాన్ని ఎలా తీసుకొచ్చింది? ఏమో భ్రమరాంబిక, నాకే తెలియట్లేదు. అసలు ఇది అక్కడి నుంచి ఎలా తీసుకొచ్చింది? నాకెందుకో డౌట్ అనిపిస్తుంది. కొంపతీసి ఈ రోజా బదులు చామంతి బోనాన్ని తీసుకొని వచ్చిందా? కానీ వదిన, ప్రేమతో మనం వీడియో కాల్లో చూసాం కదా, ఈ రోజాని పట్టుకొని వచ్చింది కదా, మరి నీకెందుకు డౌట్ వచ్చింది వదినా? అదే నాకు అర్థం కావట్లేదు. ఇంతలో జగదీష్ మాట్లాడుతూ, రమ ఈ ప్లాన్ కాకపోతే ఇంకో ప్లాన్. ఇందులో రోజా గెలిచిందని అనుకుంటుంది. మరి ఇంకో ప్లాన్లో గెలుస్తుందనే నమ్మకం ఉందా? అన్నయ్య, నువ్వు చెప్పేది కూడా నిజమే. ఇందులో మనం ఓడిపోవచ్చు, ఇంకో ప్లాన్ ఉంది కదా, ఆ ప్లాన్లో మనం తప్పకుండా సక్సెస్ అయిదాం అనుకుంటూ రమాదేవి యాక్టింగ్ చేస్తూ రోజా దగ్గరికి వచ్చి, అమ్మ రోజా, నువ్వు బాగానే ఉన్నావు కదమ్మా, నీకేం కాలేదు కదా? నీ గురించి ఆలోచిస్తూ ఉన్నానమ్మా, అసలు నా కోడలు ఎలా నడుస్తుందా అని. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా నువ్వు ఇక్కడికి రావడం. ఇక రోజా మాట్లాడుతూ, అత్తయ్య మీరు మొక్కుకున్నారు మనందరి గురించి, మన కుటుంబం గురించి. అలాంటిది నేను మన కుటుంబం కోసం ఏదైనా చేస్తాను అత్తయ్య. ఇంతలో అరుణ్ వచ్చి, చూసావమ్మా నీ కోడలు ఎలాంటిదో, మన కుటుంబం గురించి కాలినడకన నడిచింది అనుకుంటూ అరుణ్ రోజాని మెచ్చుకుంటుంటే ఇక రమాదేవి సహించలేక తన మనసులో తాను, రోజా అరుణ్ నా వైపు మాట్లాడతాడు అనుకున్నాను, కానీ ఇప్పుడు కూడా నీ వైపే మాట్లాడుతున్నాడు. అసలు ఎన్ని చేసినా ఏం చేసినా నీ దిక్కే మాట్లాడుతున్నాడు అని ఆలోచిస్తూ ఉండగా ఇక వెంటనే హర్ష, రమ ఇక గుళ్ళోకి వెళ్దాం పదా, రోజా వచ్చింది కదా. అవునండి లోపలికి వెళ్దాం పదండి, ఈ బోనాన్ని దేవునికి సమర్పించాలి కదండి అనుకుంటూ గుళ్ళో ఇక దేవునికి మొక్కుతుంటే ఇంతలో రామచంద్రయ్య వస్తూ ఉంటాడు. ఇంతలో చామంతి చూసి భయంతో, ఏంటి మా నాన్న ఈ గుడికి వచ్చాడు, కొంపతీసి అమ్మగారు మా నాన్నని చూశారంటే ఇక అంతే సంగతులు, అలా జరగడానికి వీల్లేదు అనుకుంటూ తన నాన్నను వేరే దగ్గరికి తీసుకెళ్ళి, నాన్న మీరేంటి ఈ గుడికి వచ్చారు, ఏంటమ్మా నువ్విక్కడికి రావడం ఏంటి?
అమ్మగారి వాళ్ళకి ఇక్కడ పూజ ఉంటే నేను వచ్చాను నాన్న. నువ్వెందుకు వచ్చావు నాన్న? అమ్మకు ఆరోగ్యం బాగుండాలని ఇలా ప్రదక్షిణలు చేస్తున్నానమ్మా. నాన్న నువ్వు టెన్షన్ పడకు, అమ్మ ఆరోగ్యంగా ఉంటుంది, కళ్ళు తెరుస్తుంది నాన్న. నీ ఆరోగ్యాన్ని పాడెందుకు చేసుకుంటున్నావు నాన్న? ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? నా ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఇంటికి వెళ్దాం పద నాన్న. ఏంటమ్మా గుడి దాకా వచ్చాం, హారతి తీసుకొని ప్రసాదం తీసుకోకుండా ఇంటికి వెళ్ళడం ఏంటమ్మా? పద పూజారి దగ్గరికి వెళ్దాం. ఇక చామంతి టెన్షన్ పడుతూ, అంటే అది నాన్న, నాకెందుకో కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తున్నాయి నాన్న, పద నాన్న ఇంటికి వెళ్దాం. ఇక రామచంద్రయ్య టెన్షన్ పడుతూ, పదమ్మా ఇంటికి వెళ్దాం పద. ఇక చామంతి మనసులో, అమ్మయ్య మా నాన్న మా అక్కను చూడలేదు, లేకపోతే మా నాన్న అక్కను చూశాడంటే అమ్మగారికి నిజం తెలిసేది, అలా జరగడానికి వీల్లేదు, మా అక్క జీవితమే నాశనమైపోతుంది అనుకుంటూ చామంతి తన నాన్నని ఇంటికి తీసుకెళ్తుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.